మిలీనియల్స్తో పోలిస్తే జెన్జీ వాళ్ళ రూటే సెపరేటు అని చెప్పుకోవచ్చు. అది ఏ ఒక్క విషయానికో మాత్రమే పరిమితం కాదు. లైఫ్లోని అనేక విషయాలకు దాన్ని అప్లై చేసి ఎప్పటికప్పుడు కొత్త అంశాలను తెరపైకి తీసుకొస్తుంటారు. ఇప్పుడు అలాగే డేటింగ్కు సంబంధించి సరికొత్త పదం పుట్టుకొచ్చింది. అదే nato dating. దీని full form not attached to an outcome. అంటే dating స్టార్ట్ చేశాక ఇది ఎక్కడికి దారితీస్తుందో, చివరికి ఏమవుతుందో అనే బెంగ లేకుండా డేట్ చేయడం అన్నమాట. ఇదే జెన్జీ కిడ్స్ ఫాలో అవుతున్న లేటెస్ట్ డేటింగ్ పద్ధతి. దీనివల్ల చాలా లాభాలున్నాయంటున్నారు. ఎలాంటి అంచనాలు లేకుండా ఫ్రీగా ఉండొచ్చని, అలాగే ఆ రిలేషన్ ఎటువైపు దారి తీస్తుందనడానికి ఎన్నో పాసిబిలిటీస్ ఉంటాయని వాళ్ళు చెప్తున్నారు. భవిష్యత్ గురించి బెంగ లేకుండా ప్రజెంట్లో ఉంటూ ఒకరి గురించి ఒకరు ఇంకా బాగా తెలుసుకునే వీలుందంటున్నారు. అంత మాత్రాన వీళ్లకు కమిట్మెంట్స్ అంటే ఇష్టం లేదని కాదు, కానీ ఎలా ముగుస్తుందో అనే బెంగ మాత్రం ఉండదు అంతే. కొత్తగా ఉంది కదా ఈ nato dating. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.